మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే మీ public court news ద్వారా వీడియో యాడ్స్ ద్వారా మీ యాడ్స్ ని పబ్లిష్ చేసుకుని మీ పరపతిని పెంచుకోండి. సంప్రదించవలసిన phone number double seven two double nine six nine two double nine.
Okay, ఇప్పుడు మనతో పాటు ఉన్నారు తెలంగాణ ఫోరం అధ్యక్షులు. అంటే ఆ సౌదీ అరేబియా అక్కడ దేశాలలో ఉన్నటువంటి ప్రవాస భారతీయుల కోసం, వాళ్ళ క్షేమం కోసం పాటుపడేటువంటి వ్యక్తి అనమాట. సో తనతో మాట్లాడదాం. ఇప్పుడు కొత్తగా జారీ చేసిన జీవో గురించి వాళ్ళ మాటలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏ విధంగా సంతోషం వ్యక్తం చేస్తున్నారు అనేది వాళ్ళ మాటలోనే అడిగి తెలుసుకుందాం. సో నమస్తే సార్.
నమస్తే, నా పేరు జబ్బారు. నేను ఒక తెలంగాణ ఎన్ఆర్ఐ ఫోరం ప్రవాసీల సంఘం అక్కడ నేను అధ్యక్షని. అక్కడ ముప్పై ఏళ్ళతో పాటు నేను అక్కడ సౌదీ అరేబియాలో కాకుండా మన గల్ఫ్ దేశాలలో కూడా మా యొక్క చాప్టర్స్ నడుస్తున్నాయి. అక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము అక్కడ గ్రౌండ్ వర్క్ పనిచేస్తూ ప్రవాసులకు అక్కడ మేము సేవలు అందిస్తున్నాము. నేను ఒక నేను ఒక కరీంనగర్ వాసిని. ఇక్కడ తెలంగాణ ఎప్పుడైతే మాకు వచ్చిందో అప్పటి నుంచి మేము తెలంగాణ ఎన్ఆర్ఐ ఫోరం అని పేరు మార్చుకొని ప్రవాసులకు అక్కడ మేము సేవలు చేసుకుంటూ ఉన్నాం. కరోనా కాలంలో దాదాపు మూడు వందలకు పైన డెడ్ బాడీలో పనిచేసినాం అక్కడ. దాంతోపాటు నాకు కూడా నేను కూడా ఒక కరోనాతో పాటు వన్ మంత్లో నేను అక్కడ ఐసీయూలో ఉన్నాను. ఆ తర్వాత దేవుడు దయ వల్ల నేను మళ్ళీ బయటికి వచ్చాను. కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళ ప్రవాసులకు మేము ఎంబసీ ద్వారా, కాన్సులేట్ ద్వారా వాళ్ళకు సేవలు అందిస్తూ ఉంటాం. మత భేదాలు లేకుండా అక్కడ చనిపోయిన వాళ్లకు అక్కడ వాళ్ళ డెడ్ బాడీలను మా మేము అక్కడ ఇండియాకు పంపిస్తాం. వాళ్ళ వాళ్ళ అంటే వాళ్ళ ఊర్లకు పంపిస్తాం. ఇక్కడ ఏదైనా కానీ ఇక్కడ అంటే మన భారతీయులకు మన భారతీయుల అక్కడ ఎంబసీ ద్వారా వాళ్ళన్నీ అక్కడ ఉన్న వాళ్ళ కష్టాలను వాళ్ళ మన అంటే వాళ్ళ కఫీల వల్ల, కంపెనీల వల్ల వాళ్ళ జీతాలు దొరకడం లేని వల్ల అలాంటి పరిస్థితుల వాళ్లకు కూడా మన ఎంబసీ ద్వారా వాళ్ళకు మేము సేవలు అందించుకుంటా వాళ్ళను పరిష్కారాలు చేస్తుంటా ఉన్నాము. దా ఇవాళ మాకు ప్రజావాణి మన అంటే ఇవాళ ప్రవాసి ప్రజా భవన్ ఇక్కడ నడుస్తుందని నాకు తెలిసింది కాబట్టి ప్రత్యేకంగా మన పొన్నం ప్రభాకర్ వాళ్ళ ఇన్విటేషన్ మీద నేను గల్ఫ్ నుంచి ప్రత్యేకంగా ఇవాళ దీనికి హాజరు కావడానికి అక్కడ వచ్చాను.
అంటే ఇన్ని దశాబ్దాలుగా కష్టపడ్డ దానికి ఫలితం ఇప్పుడు దక్కింది కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా తగ్గింది, చాలా తగ్గిందండి. ఎందుకంటే ఇంతవరకు మా ప్రవాసులకు ఎలాంటి అంటే బెనిఫిట్ లేకుండా ఉండేది. కానీ సడన్గా మన రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన అందరి మన పొన్నం ప్రభాకర్ గారు, మన మంత్రులందరూ కలిసి ఈ ఈ ప్రవాసులకు మంచిగా అంటే స్కీమ్లు వాళ్లకు అంటే ఇన్ఫార్మ్ చేయడం అంటే ఇది జీవో పాస్ చేయడం చాలా మనకు గర్వంగా అనిపిస్తుంది. ఎందుకంటే
వీళ్ళు వీళ్ళు చెప్పినటువంటి చేస్తారని మొత్తం నమ్మకం ఉందా? అంటే ఈ గల్ఫ్ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పుడు కొన్ని రకాల హామీలు ఇచ్చారు, అవన్నీ నెరవేరుతాయన్న నమ్మకం ఉందా మీకు?
అదే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే రెండు స్కీమ్స్ వాళ్ళు వెల్లడించారు. ఏదైతే అక్కడ చనిపోయిన వాళ్లకు అంటే రెండు వేల ఇరవై మూడు తర్వాత ఎవరైతే అక్కడ చనిపోయిన వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు ఐదు లక్షలు ఇస్తామని వాళ్ళు అన్నారు. అది డెఫినెట్గా వాళ్ళు ఇస్తా అంటే ఇప్పుడు అప్లికేషన్స్ తీసుకుంటా తీసుకుంటున్నారు వాళ్ళు ఇక్కడ. అదే కాకుండా అక్కడ ఉన్న వాళ్ళ పిల్లలకు, వాళ్ళ చదువుకున్న పిల్లలకు, ఎన్ఆర్ఐ పిల్లలకు ఎన్ఆర్ఐ అని కోటాలో కాకుండా వాళ్లకు ఫ్రీగా అడ్మిషన్స్ ఇస్తారని అది కూడా హామీ ఇచ్చారు. అది కూడా జీ జీవో పాస్ ఇచ్చే పాస్ చేశారు. అదే కాకుండా వాళ్ళు ఇక్కడ అక్కడ ప్రవాసులు ఉన్న వాళ్లకు అక్కడ అంటే అక్కడ నుంచి వచ్చిన వాళ్లకు వాళ్ళ సంక్షేమ స్కీమ్లు కూడా తీసుకురావాలని కోరుతున్నాం. వాళ్ళ ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఇవ్వాలని కోరుతున్నాం. వాళ్ళ కుటుంబాలకు అదే కాకుండా బెడ్ అంటే ఇల్లు కూడా ఇవ్వాలని కోరుతున్నాం. ఎందుకంటే గల్ఫ్ ఒక ప్రవాసులు ఏంటంటే ఆ వాళ్ళు ఎంతో కష్టపడి ఆ వాళ్ళంతా సంపాదించిన మొత్తం డబ్బులు ఫారిన్ కరెన్సీ మొత్తం మన దేశానికి పంపిస్తారు. వేరే అంటే ఎన్ఆర్ఐస్ అంటే యూఎస్ ఎన్ఆర్ఐస్ అంటే వాళ్ళు వాళ్ళు సంపాదించిందంతా డబ్బులు అక్కడే పెట్టుకుంటారు, వాళ్ళు అక్కడ ఇమిగ్రేషన్ తీసుకుంటారు. కానీ మన గల్ఫ్ దేశాల ప్రవాసులు అంటే వాళ్ళు కష్టపడి మన దేశానికి వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి మనకు రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా మన భారతదేశ ప్రభుత్వం కూడా దాని మీద ఖచ్చితంగా ఇవన్నీ గల్ఫ్ ప్రవాసులకు అన్నిటికీ సౌకర్యాలు కల్పించాలని మేము మనవి చేస్తున్నాము. ధన్యవాదాలు. మాతో పాటు మా మహమ్మద్ మిశ్రీ మా నా వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, మన బయద్ గారు కూడా మన అడ్వైజర్ గారు ఉన్నారు.
వాహిద్ గారు, అంటే చెప్పండి, అంటే మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇట్లా అంటే కొత్త జీవో జారీ చేశారు కదా, చాలా మంది గల్ఫ్ బాధితులు ఉన్నారు, వాళ్ళందరూ అంటే ఆ లోపల ఆనందం ఉన్నా కూడా లోపల ఒక చిన్న టెన్షన్ పడుతున్నారు, వస్తాయో రావో అని చిన్న టెన్షన్ పడుతున్నారు.
అందరూ వీళ్ళందరూ.
నేను Syed Wahiduddin, chief adviser, Telangana N R I forum. ఈ ఈ ఈ కొత్త హుకుమత్ వచ్చిన తర్వాత వీళ్ళు చెప్తున్నారు, తప్పకుండా చేస్తారు. కొంచెం సేపు ఆలస్యం అవుతుంది ఏం కానీ చేస్తారు. ఇంతకుముందు చెప్పిన మాట కూడా అవుతుంది, చేస్తారు చేస్తారు ఇన్షాల్లా చేస్తారు. Thank you thank you.
Actually, whatever Mister Revanth Reddy, our Honorable Chief Minister, is saying, hundred percent it is his government and he will do it. At least in the previous, they were telling, but this time it has been witnessed that they have made one meeting. So hundred percent it is sure that they will do it, as because this government just now came. It will take another five years. So we have a plenty of time. So we can talk again and we will try to do it for the N R Is. Thank you very much with, uh, your channel. Thank you very much.